Welcome to studiontelugu. Guntur జిల్లా janasena కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో మాట్లాడారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన మొదలుపెట్టిన తర్వాత ఈ 6 నెలల కాలంలో గతంలో జరిగినటువంటి విధ్వంసాన్ని సరిచేసుకుంటూ ప్రజలకి ఏది అవసరమో, ఏది మంచో, రాష్ట్ర అభివృద్ధికి ఏ రకంగా ప్రణాళికలు వేసుకోవాలో ఒక ఆలోచన విధానంతో ముందుకెళుతూ గతంలో చేసినటువంటి అప్పుల పరంపర నుంచి మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు అనేది ఒక పక్కన చేస్తూ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆ పెంచినటువంటి పెన్షన్లు కూడా ఇస్తూ ఇవాళ ముందుకు పోతూ ఉంటే ఈ రాష్ట్రంలో భవిష్యత్తుకి మంచి చేయాలన్న ఒక ఆలోచనతో 2047 విజన్తో ఒక విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ఆ విజన్తో వెళ్ళాలనే ఒక ఆలోచనతో కూటమి ప్రభుత్వం నాయకులు వెళ్తూ ఉంటే పాపం నిన్న ఈ వైఎస్ఆర్ పార్టీ ఒకటి ఉంది కదా మన రాష్ట్రంలో, ఆ యొక్క నాయకుడికి ఏదో గుర్తొచ్చినట్టుగా రైతులు గుర్తొచ్చారు. ఆ రైతులు గుర్తొచ్చి నిన్న మెళ్ళో తలొక పచ్చకండవా వేసుకుని రోడ్డు మీదకి వచ్చి రైతుల పక్షాన మేము ఏదో పోరాడుతున్నాం, రైతులకు అన్యాయం జరిగిపోతుంది రాష్ట్రంలో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మంచి చేయట్లేదు అంటూ ఏదో చేద్దామనే ఒక పిచ్చి ఆలోచనతో రోడ్డు మీదకి వచ్చారు. కానీ ఎప్పుడు పెద్దలు చెప్తుంటారు, దేవుడు అనేవాడు ఉంటాడు, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాడు. ఇదే ఈ పిచ్చి బ్యాచ్ గతంలో రాజధాని రైతులు ఆ పచ్చకండ వేసుకుని వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేయమని కోరుతూ రోడ్డు మీదకి వస్తే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు ఈ పచ్చకండ వేసుకుని బయలుదేరారని చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు కాలం చూడండి ఏ రకంగా తిరిగి వచ్చిందో. అదే పచ్చకండ వాళ్ళతో వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి మేమందరం రైతులు అని చెప్పుకునే పరిస్థితికి వచ్చారు వీళ్ళంతా కూడా. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు, మనకు అధికారం ఉందని చెప్పేసి విచ్చలవిడిగా విరవీగితే భవిష్యత్తులో జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి. దానికి ఉదాహరణకి ఈ వస్తవి అనే విషయము ఇవాళ తెలిసింది ప్రజలకి. మీ హయాంలో అసలు సివిల్ సప్లై శాఖ మంత్రి ఎవరో తెలుసా ప్రజలకి? ఏనాడైనా మీ మంత్రి కానీ మీరు కానీ ఒక్క రోజున రోడ్డు మీదకి వచ్చి ఏ రకంగా రైతులు పండించిన పంట వెళ్తుందా లేదా అని ఒక్క రోజున గమనించారా? ఒక రోజునన్నా కాలం ఇదే చేలు గట్టు మీదకి వచ్చారా మీరు ఎప్పుడైనా?
ఎప్పుడు వచ్చిన దాఖలాల్లో కదా మీరు హ్యాపీగా అధికారాన్ని చెలాయిస్తూ రోడ్డు మీదకి ఎవరు రాకుండా ఇష్టానుసారంగా దోసుకున్నారు. ఇవాళ మీకు గుర్తొచ్చిందా రైతులు? నీతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జి, అరే మీరు చేసింది ఏంటంటే గతంలో పచ్చగా పండేటటువంటి పంట పొలాలన్నింటినీ కూడా జగనన్న కాలనీ పేరుతో మీరు 10 లక్షలు 15 లక్షల నుంచి బలవంతాన మీ నాయకులందరూ దాన్ని ఎంతగా మేర మళ్ళీ తిరిగి గవర్నమెంట్కి 70 లక్షల నుంచి 90 లక్షల వరకే అమ్ముకున్న చరిత్ర మీది కదా. రైతుల కోసం మీరు చేసింది ఏంటి అసలు? మీరు ఏనాడైనా సరే రైతు పండించినటువంటి పంట సక్రమంగా వెళ్తుందా, వాళ్ళకి వస్తున్నాయా లేదు ఆలోచించారు మీరు? మీరు పెట్టినటువంటి బకాయిల్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1600 కోట్లు మేము కట్టాం కదా. ఏం చేశారు మీరు? ఏదో జగనన్న ఉండగా రైతులకు విపరీతంగా లాభం చేకూర్చేశాము, ఇవాళ అన్యాయం జరిగిపోతుందని చెప్పి మాట్లాడి మీరు ఆ విషయం మర్చిపోయారా? ఎందుకంటే మర్చిపోతారు, మీకు ఏం తెలుసొచ్చు? మీకు మీరు గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నాం, అధికారంలో ఉన్నామనే కానీ అంతకు మించి మీరు అసలు ఏమి జరిగింది, ఏమి చేశామనేది మీకు ఎవరికైనా తెలుసా? ఇవాళ వచ్చేసి కూర్చుని ఏదేదో మాట్లాడతారు ఒకళ్ళు. ఆ నరసరావుపేట నేను చూశాను, ఆ కాసు మహేష్ రెడ్డి గారు ఏదో చెప్తున్నాడు పాపం, ఎన్ని లక్షలు సంపాదించినా ఎన్ని కోట్లు సంపాదించినా మనిషి తినాల్సిందే లవణం అన్నమే కదా అంట. మంచిగా చెప్పాడు పాపం, లవణం అన్నమే తినాలి, ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకుని ఏం చేస్తారు అని. కాసు మహేష్ రెడ్డి గారు ఎవరు చెప్పాలి ఆ విషయం? నువ్వు ప్రజలకు కాదు చెప్పాల్సింది అది. నువ్వు చెప్పాల్సింది మీ నాయకుడికి, మీ నాయకులకి, మరి ముఖ్యంగా మీరు కూడా. ఆ లవణం అన్నం అనే విషయం ఇవాళ గుర్తొచ్చింది మీకు. తమర హయాంలో మీరు చేసింది ఏంటో, దాచేపల్లిలో ఒకరోజు, పిడుగురాళ్ళలో ఒకరోజు మీరు వసూలు చేసుకుంటాకొచ్చి కాగితాలను లెక్కేసుకునే టైము లేక కేజీల చొప్పున డబ్బులను కూడా తూకం వేసుకెళ్ళినటువంటి విషయం మర్చిపోయావా మహేష్ రెడ్డి గారు? ఇవాళ గుర్తొచ్చిందా నీకు? ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఆ అన్నమే కదా, ఆ రైతు పండించిన అన్నమే కదా అనేది ఇవాళ గుర్తొచ్చిందా? ఆ విషయం ఒకసారి మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానే ప్రభాయ్ అన్నా, ఎన్ని లక్షల కోట్లు సంపాదించిన ఉపయోగం ఏందో, మనం తినాల్సింది అదే కదా, బంగారం తినలేమో డబ్బులు తినలేమో నవ్వలేము కదా అని చెప్పి ఆ విషయం ఆయన చెప్పాయా? నువ్వు ప్రజలకు కాదు, ఇంతకాలానికి మీకు జ్ఞానోదయమైంది. ఇవాళ ఎన్ని కోట్లు సంపాదించినా మనం తినేది అన్నమేను, తాగే వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తంతు. మరి ఇంత పెద్ద తంతు చేసినటువంటి ఆ పెద్ద మనిషి మరి ఇల్లు వదిలిపెట్టి బయట రావు పిలుపునిచ్చాడు పాపం, రైతుల పక్షాన్ని ఏదో పోరాడదాం అనుకున్నాడు నిజంగానే. అంటే ఇక్కడ నిజంగా అన్యాయం జరిగితే వాళ్ళకంటే ముందు మేమే పోరాడతాం. ఈ రాష్ట్రంలో కూటమిలో janasena పార్టీ అనేది ఒకటి ఉంది. janasena పార్టీ లక్ష్యం వీళ్ళలాగా అధికారంతో అహం చలాయిస్తూ దోసుకుందామనే ఆలోచన పార్టీ కాదు. అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా చెడు జరిగితే ఆ చెడును కూడా నిలదీసేటటువంటి నాయకత్వ పట్యంతో, ఆలోచన విధానంతో, ఒక సిద్ధాంతంతో ఉన్నటువంటి పార్టీ janasena పార్టీ.
పోనీ ఇంత హడావుడి చేసి ఇంట్లోంచి బయటకు వచ్చాడంటే బయట రాల, ఆయన మాత్రం ఇంట్లోనే కూర్చున్నాడు. వీళ్ళందరూ మాత్రం రోడ్డు మీద పంపించాడు బలవంతాన. వాళ్ళు ఏదో మనసు చంపుకుని రోడ్డు మీదకి వచ్చారు. ఈ పెద్ద మనిషి మాత్రం ఆడు కూర్చుని ట్వీట్లు పెట్టుకుంటున్నాడు. నిన్న రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇది జరిగిందంటే సక్సెస్ అయిందంట. ధర్నా సక్సెస్ అయ్యిందంటే అసలు ధర్నా అనేది ప్రజల తరపున పోరాటం చేయడానికి వచ్చినప్పుడు దాన్ని సక్సెస్లు అన్సక్సెస్లు ఉండవు నాకు తెలిసి. అది కరెక్ట్ కాకపోతే పోలీసు వాళ్ళు తీసుకెళ్తారు. అది కరెక్ట్ అనుకోండి, ప్రజాస్వామ్యతం ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు పర్మిషన్ ఇస్తారు. నిన్న మేము కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఆలోచిస్తుంది కాబట్టే వాళ్ళని రోడ్డు మీద టెంట్ వేసుకొని వచ్చాం. ఇదే గతంలో ఏం జరిగింది? గతంలో ఇదే రైతుల కోసం నిజంగా ఆ రోజున ఇబ్బంది పడుతుంటే janasena పార్టీ రోడ్డు మీదకి వస్తే